హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరు, ఒక ఐదు పాలకూర కట్టలతోటి పాలక్ పన్నీర్ చేసుకుందాం. ఫస్ట్ పన్నీర్ను మనం కొద్దిగా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసుకొని వాటిని వేపుకుంటే మంచిగా వేగుతాయి. ఈ పన్నీరు చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకైనా పెద్దోళ్ళకైనా కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది. వారంకి ఒకసారి చేసి పెట్టినా కూడా పిల్లలకు మంచి ప్రోటీన్ దొరుకుతుంది దాంతో. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ పన్నీరు ముక్కలను అందులో వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. వీటిని మాడనివ్వద్దు, జస్ట్ గోల్డెన్ బ్రౌన్లోకి రావాలంతే. చూడండి ఏ విధంగా వేయించుకున్నానో అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు మ్యాక్సిమం వేగినాయి ఇవి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దాని తర్వాత ఒక కడాయి పెట్టేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఈ ఐదు కట్టల పాలకూరకు ఎనిమిది పచ్చిమిర్చి సరిపోతుంది. వాటిని వేయించుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ పాలకూర ఏదైతే కట్ చేసుకున్నామో అది మంచిగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ పాలకూరను మంచిగా ఉడికించుకోవాలి. చాలా ఈజీ ఉంటుంది ఇది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ పెట్టండి. ఇది కంపల్సరీ చాలా, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. ఒక చిన్న ముక్క నిమ్మకాయ పిండుకుంటే ఈ పాలకూర కలర్ చేంజ్ కాదు మనకి. కర్రీ మంచి గ్రీన్గా కంటికింపుగా కనబడుతుంది. ఎట్ the same time పాలకూర కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, దాదాపు పాలకూర ఉడికింది. ఇప్పుడు దీనికి ఒక్క స్పూన్ ఉప్పు, ఎక్కువ వద్దు, ఈ పాలకూర సరిపోతుంది పాలకూరకు. ఈ ఉప్పు వేసిన తర్వాత ఒక నిమిషం ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇంతే. వీటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఓ మిక్సీ బౌల్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని శుభ్రం చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అంటే జస్ట్ ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా కలిపి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దింత కల్జమాకు వేసుకోవాలి. ఇప్పుడు పాలకూర ఏదైతే మనం మిక్సీ చేసుకున్నామో అది ఇందులో వేసి కలుపుకోవాలి. మంట స్లిమ్లో పెట్టుకోవాలి. చిన్న మంట మీద ఉడికితే సరిపోతుంది. అదే జార్లో కొద్దిగా నీళ్ళు పోసుకొని పోసుకుంటే గ్రేవీ చూడండి ఈ ఈ రేంజ్లో ఉండాలి గ్రేవీ. ఒక నిమిషం తర్వాత కొద్దింత కర్డ్, చిలికిన పెరుగు అందులో పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ పన్నీర్ కూడా మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో అది ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్లిమ్లో పెట్టినటువంటి మంటను అట్లే ఉంచి ఒక్క నిమిషం చిన్న మంట మీద ఉంచి తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. పాలక్ పన్నీర్ ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చూస్తేనే తినబుద్ధి అవుతుంది. కొద్దిగా క్రీమ్ కానీ చిలికిన పెరుగు కానీ పైన వేసుకోవాలి, టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మా అబ్బాయికి పెట్టాను, తిన్నాడు, తిని చాలా సూపర్గా ఉందని చెప్పాడు. ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇట్లు మీ వెంకటరెడ్డి.